Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి సుబ్రహ్మణ్యం గిత్త అండి. PVSR బుల్స్ పాలూరు వీరాస్వామి చౌదరి గారు, బలికురవ గ్రామం వారి సీనియర్ సీనియర్ గిత్త అండి. అలాగే దీని జతగా విక్రమార్కు విక్రమార్కుడు అండి. సుబ్రహ్మణ్యంకి జతగా విక్రమార్కుడు అండి. ఈరోజు జేసీ అగ్రహారం సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారి సీనియర్ గిత్తలండి. వీరి మొత్తం రెండు జతలు వచ్చాయండి. విక్రమార్కుడు, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం జతగా పోటీలు పాల్గొంటాయండి. జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి.